Jawahar Nagar municipal కార్పొరేషన్లో నిర్వహిస్తున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని పరిశీలించిన వజ్రెష్ యాదవ్. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని మూడో డివిజన్లో ఆర్యవైశ్య భవనం నందు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ప్రజాపాలన కార్యక్రమాన్ని పర్యవేక్షించిన తోటకూర వజ్రెష్ యాదవ్ మరియు మూడో డివిజన్ కార్పొరేటర్ బల్లి రోజా. ఈ సందర్భంగా వజ్రెష్ యాదవ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమని, ప్రతి సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరే విధంగా అధికారులు పనిచేయాలని, నిర్లక్ష్య వైఖరిని వహించరాదని, ప్రజలకు వచ్చే సమస్యలను దగ్గరుండి వివరించాలని, జనవరి ఆరో తారీఖు లోపు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.